Thank you.
Kiran గారు, అయితే ఈ మూవీకి నిజంగానే ఇద్దరు డైరెక్టర్లు అవసరం అంటారా?
ఖచ్చితంగా. అంటే అది నేను చెప్పకూడదు, అన్నా తమ్ముళ్ళు ఇద్దరు. బట్ <clears throat> వాళ్ళిద్దరి ఒకటి ని- మనము చాలామంది బయట చూస్తుంటామండి. మాకు ఆ క్వశ్చన్ ఉండేది యాజ్ ఏ ముందు సినిమా తీద్దామన్నప్పుడు, అన్నా తమ్ముళ్ళు కదా, ఎక్కడన్నా ఏదైనా చిన్న డిఫరెన్సెస్ వస్తాయా లేకపోతే ఏంటి అని చెప్పి. టిల్ డేట్ అండి, they are like been ఒక్కొరు ఒక వర్క్ని స్ప్లిట్ చేసుకుంటారు. చాలా అంటే చాలా జోవియల్గా మేమందరం స్టేజ్ పైన ఇంత నవ్వుతున్నాము అంటే because of them. ఏ రోజే కానీ మాకు ఆ చిన్న డిఫరెన్స్ కానీ, ఆ, వాళ్ళిద్దరూ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేప్పుడు కారులో ఎంత తిట్టుకుంటారో కొట్టుకుంటారో నాకు తెలియదు కానీ, బట్ మేము ఉన్నప్పుడు కానీ సెట్లో కానీ they have very good clarity, ఏం తీయాలి, ఎలా తీయాలి అని. అండ్ I'm very very అండి, I promise you, నేను ఇప్పటిదాకా నేను కొత్త డైరెక్టర్స్తోనే చేశాను. I'm very happy, my directors are doing now great. ఒక ఒక డైరెక్టర్ is doing Vijay అన్నతో చేస్తున్నాడు, అండ్ ఇంకొక director is doing with big project. So I'm very happy and I promise you, ఈ సినిమా తర్వాత మ్, వీళ్ళు చాలా పెద్ద స్థాయికి వెళ్తారండి.